వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ఇరవై ఏడు ఐదో వచనాన్ని చదువుతున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, ఆపదలో ఉన్నప్పుడు ఎవరు ఆదుకుంటారు, ఆ ఆపద నుండి తప్పిస్తారు అని మీలో చాలా మంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో మనుషులు మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ దేవుడు నమ్మిన బిడ్డల్ని తప్పించడానికి మనుషుడు అవసరం లేదు. ఎందుకంటే ఆయనే వారి ఆపదలలో నుండి వారిని తప్పించి ఆయన పర్ణశాలలలో ఆయన దాచుతాడంట. ఆయన ఆయన రెక్కలలో, ఆయన చాటున తన బిడ్డల్ని దాచుతాడు. ఎంతవరకు ప్రభు దాచుతాడంటే ఆపద తొలగిపోయేంత వరకు దేవుడు కాపాడుతాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఆపదలో ఉండి వాక్యాన్ని వింటున్నావా? అయితే నువ్వు భయపడొద్దు. ఆ ఆపదలో నిన్ను చిక్కుకొనివ్వడు దేవుడు. ఆయన దాని నుండి నిన్ను విడిపించి ఆయన పర్ణశాలలో దాచి ఆయన నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి లోకంలో మనుషులు ఆదా ఆ ఎదురు చూస్తున్నట్టుగా లోకంలో ఉన్న వ్యక్తుల గురించి నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ దేవుడే నిన్ను తన పర్ణశాలలో కాపాడి భద్రపరిచి కాపాడబోతున్నాడు. కాబట్టి నీ ఆపదలన్నిటినీ నుండి దేవుడు నిన్ను తొలగించి నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ప్రభువా, నీకు వందనాలు అయ్యా. ఈ యొక్క నాయన ఉదయకాలమున ఎంతమంది నేను ఆపదలో ఉన్నాను అని అయ్యా బాధతో నాయన ఈ అనుదిన వాగ్దానం ఉన్నారేమో అయ్యా. ఫ్యూచర్లో నాయన ఒకవేళ ఆపద కలుగుతుందేమో, కానీ ఆపద కలిగినప్పుడు ప్రభువా మీరే నాయన నీ పర్ణశాలలో కాపాడి దాచి కాపాడుతానని వాక్యం ద్వారా మాట్లాడారు. నీ బిడ్డలు నాయన నీ పైన ఆధారపడుతుండగా వారిని కాపాడి అయ్యా నీ పర్ణశాలలో వారిని దాచబోతున్నందుకు స్తోత్రం. ఆపదల నుండి వారిని విడిపించబోతున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.